ఏంటో అనేటువంటి ధర్మ సందేహాలను అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఆధ్యాత్మిక గురువు మోహన్ రావు శర్మ స్వామి ఉన్నారు. స్వామి నమస్తే. స్వామి, నిజంగానే వేదంలో నుంచే విద్య పుట్టింది.
నమస్కారం.
అసలు వేద విద్య అంటే ఏంటి అంటే ఏం చెప్తారు?
నమో విశ్వకర్మణే శ్రీ గురుభ్యో నమః. అసలు వేదం అంటేనే తెలుసుకోదగ్గది. విద్య అనే శబ్దం నుంచి విద్య అనేది పుట్టుకొచ్చింది. విద్య అనే సంస్కృత పదం నుంచి విద్య. విద్య అంటే ఏంటి? తెలుసుకోదగ్గది. వేదము అంటే ప్రతి ఒక్కరు తెలుసుకోదగ్గది. అందులో విద్యలు ఉన్నాయా అని అనుకుంటున్నారు. అంటే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే అష్టాదశ అని చెప్తారు. అష్టాదశ అంటే ఎన్ని? 18 విద్యలు. ఏంటి అవి? ఈ వేదములు ఎన్ని? 5 వేద విద్యలు. 5 ఉన్నాయి. ఒకటి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ప్రణవేదము. దీనికి ఉపవేదాలు ఉన్నాయి.
Okay
ఋగ్వేదానికి ఆయుర్వేదము, యజుర్వేదానికి ధనుర్వేదము, సామవేదానికి గంధర్వవేదము, తర్వాత అథర్వణ వేదానికి స్థాపత్య వేదము, ప్రణవ వేదానికి అర్థశాస్త్రం అని ఉపవేదాలు అన్నమాట.
okay
అంటే ఎన్ని? 10 అయ్యాయి. దీనికి షడంగాలను ఉంటాయన్నమాట. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తము, కల్పము, ఇవన్నీ కలిపి 6 అంగాలు ఉన్నాయి, షడంగాలు.
okay
దీని తర్వాత పురాణములు, మీమాంస, ధర్మశాస్త్రము, న్యాయశాస్త్రము, ఇవన్నీ కలిపి మనకి వీళ్ళు అష్టాదశ అంటారు కానీ 20 వచ్చాయన్నమాట.
okay okay
20 వచ్చాయన్నమాట.
okay
ఈ 20 కూడా వేద విద్యలు. అంటే 5 వేదాలు తీసుకుంటే 20 వస్తాయి, 4 వేదాలు తీసుకుంటే 18 వస్తాయి అన్నమాట.
okay
ఇవన్నీ కూడా వేదముల యొక్క వేద విద్యలు. చూడండి, యజుర్వేదానికి ఉపవేదం ఏది? ఆయుర్వేదము. ఆయుర్వేదము మన ప్రజలకి ఏం చేస్తుంది? ప్రాణం పోస్తుంది, బతికిస్తుంది, రోగాల నుంచి విముక్తులు చేస్తుంది, ప్రాణాలు కాపాడుతుంది, అన్ని రకాల రుగ్మతల నుంచి కాపాడేది యజుర్వేదము.
okay
అందులో ఇంకేముంది? యజ్ఞము ఎలా చేయాలి, యజ్ఞాలు ఏ ఏ దేవతలను పూజించాలి, దేవతల యొక్క వర్ణన అంతా కూడా ఋగ్వేదంలో ఉంటుంది. యజుర్వేదంలో ఏముంది? యజుర్వేదంలో ప్రయోగం ఉంటుంది, కర్మకాండ అన్నమాట. ఇక్కడ ఏం చెప్పిందో ఋగ్వేదం దాని కర్మకాండ యజుర్వేదం. కర్మకాండ అంటే ఏంటి? ప్రయోగం, ప్రాక్టికల్.
okay
యజ్ఞం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, దానికి యజ్ఞ ఆయుధాలు ఏంటి, అదే వాటిని ఏ విధంగా నిర్మించాలి, తయారు చేయాలి, యజ్ఞశాల ఎలా నిర్మించాలి, యజ్ఞకుండం ఎలా నిర్మించాలి. తర్వాత ఇంక దీనికి ఉపవాదం ఏంటి? ధనుర్వేదం. ధనుర్వేదం అంటే అది ఒక టెక్నాలజీ ఉపయోగించే, ఇప్పుడు IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటారు. ఆ విధంగా ధనుర్వేదం అనేది యుద్ధ సామగ్రులు చెప్పారు, దాని గురించి చెప్పారు అనమాట. అంటే యంత్రాలు, అస్త్రాలు, శస్త్రాలు, అగ్నేయాస్త్రము, వరుణాస్త్రము, తర్వాత వజ్రాస్త్రము, ఇటువంటి అస్త్రాలు చాలా పవర్ఫుల్ అస్త్రాలు అన్నమాట. అవి ఏ విధంగా తయారు చేయాలి, దాన్ని ఎలా ప్రయోగం చేయాలి, తర్వాత యుద్ధ వ్యూహాలు చేసేటప్పుడు ఆ యుద్ధ వ్యూహ రచన కూడా దానిలో ఉంటుంది. తర్వాత యుద్ధాలు చేసేటప్పుడు పెద్ద పెద్ద మహాయంత్రాలు ఉంటాయన్నమాట. అది శబ్దభేది యంత్రం ఉంటుంది. తర్వాత అంటే ఆ యంత్రము శబ్దం పిడుగులు పడినట్టు వస్తుందన్నమాట. అంటే శత్రురాజ్య ఏనుగులు బెదిరిపోవడానికి ఆ యంత్రం ఉపయోగిస్తారు.
మ్మ్. ఓకే.
తర్వాత కోట గోడలు పగలగొట్టే దుర్భేదిని యంత్రాలు అన్నమాట. పెద్ద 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 రాళ్ళు ఎత్తడమే కష్టం, అటువంటిది విసరడానికి యంత్రాలు ఉపయోగించి బాహుబలిలో చూసారా?
అవును అవును.
ఒకేసారి శతధనుర్ధ అదే సహస్ర ధనుర్ధ అదే బాణాలు వేసే యంత్రాలు, అటువంటివన్నీ ఈ యజుర్వేదంలో ఉంటాయన్నమాట.
యంత్రాలు. ఓకే.
అంటే ఇటువంటి తర్వాత ఇంతే కాకుండా పుష్పక విమానాలు, అంటే అవి ఆకాశంలో ఎగురుతాయి, భూమి మీద ఎగురుతాయి, నీటిలో కూడా ప్రయాణిస్తాయి, నీటి పైన కూడా తేలుకొని వెళ్తాయి.
మ్మ్.
అటువంటి టెక్నాలజీ దీనిలో ఉంది యజుర్వేదంలో ఉంది.
ఓకే.
అంటే ఈ ఋగ్వేదంలో ఎంతవరకు అంటే ఆయుర్వేదం కదా ఉపవేదం, దానిలో వైద్యశాస్త్రం ఉంటుంది. వైద్యశాస్త్రం ఎంతవరకు అక్కడ శిల్పం ఉందంటే 70% శిల్పమే ఉంది.
మ్మ్.
ఎలా అంటే ఈ ఆయుర్వేదం సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా చేయాలి అంటే చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటాయి. అంటే 3000 సంవత్సరాల క్రితము సుశ్రుతుడు అనే వైశ్వకర్మణ ఆయుర్వేద గురువు ఉండేవాడు.
ఓకే.
ఆయన ఒక యుద్ధంలో ఒక రాజు యొక్క ముక్కు పోతుంది, తెగిపోతుంది. యుద్ధంలో గెలుస్తాడు, రాజ్యం వస్తుంది, సంపద వస్తుంది, అంతా వస్తుంది, ముఖానికి అందం పోతుంది అనమాట. ముక్కు పోతే అందం పోయినట్టే కదా.
అంతే.
అప్పుడు ఈయన పిలిపించి దీనికి ఏది పరిష్కారం అంటే ఆయన శరీరంలో మాంసం తీసుకొని ఆ ముక్కుని మళ్ళీ అతికించి ప్లాస్టిక్ సర్జరీ చేశారు. అప్పుడు 3000 సంవత్సరాల క్రితం
మ్మ్. అప్పుడే. మ్మ్.
వేదంలో విజ్ఞానం ఉందంటారా లేదంటారా? ఇప్పుడు సైన్స్ నుంచి వేదం వచ్చిందా, వేదం నుంచి సైన్స్ వచ్చిందా చెప్పండి?
దాని నుంచే ప్రామాణికంగా తీసుకున్నారంట.
ఇప్పుడు ఇదే ప్రామాణికంగా తీసుకొని దీన్ని ఇప్పుడుండే లేటెస్ట్ ఎక్విప్మెంట్స్తో ఏ విధంగా చేయాలో ఇది చేస్తున్నారు, అంతేగాని ఇదేం కొత్త విషయం కాదు, పాత విషయమే. మన సనాతన ధర్మంలో వేదకాలంలో ఈ ప్లాస్టిక్ సర్జరీ కానీ, చేతులు తెగిపోతే చేతులు కృత్రిమ చేతులు అతికించడము, కాళ్ళు తెగిపోతే కృత్రిమ కాళ్ళు అతికించడము, ఇటువంటివన్నీ తలలు అతికించడము, తలలు అతికించే కూడా చరిత్ర కూడా మనకి వేదంలో కనిపిస్తుంది అనమాట.
మ్మ్. అంటే ఈ వినాయకుడు చరిత్రలో చూస్తాం.
చూడండి, వినాయకుడి తల తెగిపోయింది అంటే వినాయకుడు అప్పుడు మనిషి ముఖంలో ఉండేవాడు, ఏనుగు తల అతికించారు. విష్ణు తల తెగిపోయింది.
ఓకే.
విష్ణు తల ఇప్పుడు విష్ణుని, ఈ విష్ణు ఒక దేవతా ముఖంతో పూజ చేస్తే విష్ణు రాడు మీకు. గుర్ర ముఖం పెట్టి పూజ చేస్తే వస్తాడు హయగ్రీవుడు.
మ్మ్.
హయగ్రీవుడు అది కూడా తలలు అతికించారనమాట.
ఓకే. స్వామి, సనాతన భారతీయ దేశానికి.
అవునండి, ఇది చెప్పేస్తాను.
ఓకే.
ఈ వేద విద్యలో అంటే 4 వేదాల్లో ఏమున్నాయనేది వేద విద్యలు అని అడిగారు కదా, ఇప్పుడు యజుర్వేదం వరకు వచ్చింది.
మ్మ్.
దాని తర్వాత సామవేదం.
సామవేదం.
సామవేదం అంటే పూర్తి సంగీతానికి సంబంధించింది అనమాట. ఇక్కడ యజుర్వేదంలో ఎంత పర్సెంట్ ఉంది? 90% శిల్పం ఉంది.
ఇవన్నీ యుద్ధ పరికరాలు, యంత్రాలు, తంత్రాలు, ఆ ఊహ రచన ఇవన్నీ కూడా శిల్పశాస్త్రజ్ఞులే చేయాలి. అన్యులకి అర్థం కాదు, చేయలేరు కూడా. వీళ్ళేం చేసి ఇప్పుడు ఒక యంత్రం తయారు చేస్తారు, దాన్ని ఎట్లా ఉపయోగించాలో నేర్పించి ఇస్తారన్నమాట. కత్తి తయారు చేస్తారు, ఈ కత్తిని ఏ విధంగా వాడాలి, ఏ విధంగా డిఫెన్స్ చేసుకోవాలి అనేది నేర్పించి మీకు ఇస్తారు. ఆ విద్య ఒక బాణం తయారు, ధనుర్బాణాలు తయారు చేసి దీన్ని ఏ విధంగా ప్రయోగించాలి మంత్రాలతో సహా మీకు నేర్పించి మీకు ఇస్తారు, నేర్పిస్తారు. ఎగ్జాంపుల్కి ద్రోణాచార్యులు, మహాభారతం ద్రోణాచార్యులు, ఆయన విశ్వకర్మ వంశ గురువు అనమాట. ఆయన కౌరవ పాండవులకి యుద్ధ విద్య నేర్పించారు. ఆయన ప్రతి ఒక్క అస్త్రాన్ని ఇస్తూ మంత్రాలతో సహా నేర్పించి వీళ్ళకు ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే.
అర్థమైందా? ఇటువంటి ఈ శిల్పం అన్నీ కూడా ఈ తయారు చేయాలి, ఆయుధాలు తయారు చేయాలి, యంత్రాలు తయారు చేయాలి. యంత్రాలు అంటే మిషన్లు అనమాట, అవి తయారు చేయాలి, విమానాలు తయారు చేయాలి. ఇదంతా శిల్పమే. యజుర్వేదంలో 90% శిల్పం ఉంది. దాని తర్వాత సామవేదంలోకి వద్దాం. సామవేదంలో ఏముంది? సామవేదం సంగీతం సంబంధించింది. సామం అంటే సంగీతం. సంగీతం అంటే ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి ఇప్పుడు? అప్పుడు ఎన్ని ఉండేవి? అప్పుడు ఇంకా పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. చాలా సప్తస్వరాలు పలికించే, రాళ్ళలోనే సప్తస్వరాలు పలికించే స్తంభాలు చేశారు, హంపీలో ఉన్నాయి.
ఓకే.
శిల్పాలు చెక్కుతూ ఇలా చేతితో ముడితే సా వస్తుంది, రి గ మా ఇలా ఒక స్తంభం ఇలా తడుతుంటే ఒక సౌండ్ వస్తుంది. అంటే శిల్ప విజ్ఞానం ఎంత ప్రభావితం చూడండి. అదే ఇది రాళ్ళలో. అంతేకాకుండా ఒక వీణ తయారు చేయాలన్నా, హార్మోనియం చేయాలన్నా ఇతరత్ర ఎన్నో సంగీత పరికరాలు ఉన్నాయి. వాటి యొక్క శబ్ద తరంగాలను వీళ్ళు ముందు అభ్యసించి ఆ యొక్క స్వరాలను ప్రజలకు తెలియజేస్తూ ఆ ఇన్స్ట్రుమెంట్ తయారు చేసి ఇచ్చి దాని యొక్క ట్రైనింగ్ కూడా వీళ్ళే, ఆ అభ్యాసం కూడా వీళ్ళే చేయించేవాళ్ళు అనమాట. అంత విజ్ఞానం ఎవరు? సామవేదీయులు.
ఓకే.
ఇది ఎవరు చేస్తారు? విశ్వకర్మ వంశీకులకే ఆ సాధ్యం తప్పించి ఇతరులకు సాధ్యం కాదు. ఈ దీనిలో కూడా మనకి 70% శిల్పం కనిపిస్తుంది సామవేదంలో కూడా. దాని తర్వాత వచ్చేది స్థాపత్య వేదం, అదే అధర్వణ వేదం. అధర్వణ వేదంలో 100% శిల్పం ఉంటుంది. అధర్వణ వేదంలో ఏముంది? యంత్రము, తంత్రము, శిల్పము. యంత్రము, తంత్రము, శిల్పము. యంత్రం అంటే ఈ మిషనరీలు అవి ఉన్నాయి. తర్వాత నగరాలు, కోటలు, గ్రామాలు, పట్టణాలు, పెద్ద పెద్ద మేడలు, వంతెనలు, ఇవన్నీ ఇంజనీరింగ్ టెక్నాలజీ అంతా అధర్వణ వేదంలో ఉంటుంది. వాస్తు కట్టడాలు అంటారు, ఇవన్నీ అధర్వణ వేదంలో ఉంటుంది. దాని తర్వాత యంత్ర మంత్ర తంత్రాలు అంటే ప్రయోగాలు అన్నమాట. ఒక రాగిరెక్కిపోయి ఒక యంత్రం రాసి దాన్ని ప్రయోగం చేస్తే మీకు అద్భుతమైన పని చేసి పెడుతుంది. మీకు రాజయోగం రావాలి, రాజకీయంలో మీరు ఒక స్థానంలో కూర్చోబెట్టాలి అంటే మీకోసం ఒక యంత్రం మీ పేరుతో ఒక యంత్రం రాసి దానికి విధి విధానంతో పూజ చేసి మీ ఇంట్లో ప్రతిష్టాపన చేసి మీ చేత పూజ చేయిస్తే చాలు, మీరు అనుకున్నది జరుగుతుంది.
మీకు పదవి కావాలంటే పదవి వస్తుంది, డబ్బు కావాలంటే డబ్బు వస్తుంది. ఇటువంటి టెక్నిక్స్ అన్ని అధర్వణ వేదంలో ఉన్నాయి.
దాన్ని కూడా కొన్ని చెడు కార్యక్రమాలకి వాడుతుంటారు కదా స్వామి.
మంచి చెడు రెండు ఉన్నాయండి.
ఓకే.
వేదం మంచి చేయమని చెప్తుంది. మనుషులు స్వార్థ బుద్ధితో మీకు ఇంకొకటి మీద మీకు ద్వేషం ఉంటుంది, వాడిని చంపాలి, అప్పుడు చంపాలి ఒక మారక యంత్రం ఏమంటే మారణ యంత్రం చేసిస్తే మీరు ప్రయోగం చేయిస్తారు, ఆయన చనిపోతాడు. ఇది తప్పు కదా, పాపం కదా. అది ఆ కర్మ పోదు. తాత్కాలికంగా మీరు ఉపశమనం, మీరు సంతోషపడవచ్చు ఆ చచ్చాడని.
సో అలాంటివి కూడా వేదాల్లో రాసుందా?
అప్పుడేమవుతుంది, ఆ కర్మ అనుభవించాల్సి ఉంటుంది.
అలాంటివి కూడా వేదాల్లో రాసుందా?
అధర్వణ వేదంలో ఉంది.
ఓకే.
మారక, మోహన, వశీకరణ, ఉచ్చాటన, మారణ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అన్ని యంత్రాలు ఉన్నాయి.
హుహు.
సభా మర్యాద, ఆ తర్వాత ధన యంత్రాలు, ధనాకర్షణ యంత్రాలు, మానవ ఆకర్షణ యంత్రాలు, అన్ని రకాలు ఉంటాయి.
హుహు. అవి కూడా విద్య అంటారా?
విద్యలే కదా, అతీత శక్తులు.
హుహు. చెడు విద్య అంటారా దాన్ని?
చెడు విద్యలు ఎట్లా అవుతాయి?
మరి ఇంకేమంటారు?
లోక కళ్యాణం కోసం ఉపయోగించేటప్పుడు మంచి విద్యలు.
హ్మ్.
మీరు స్వార్థపూరితంగా చెడుకు ఉపయోగిస్తే అది చెడు విద్యలు.
అదే.
వేదం మంచి చేయమని చెప్పింది కానీ చెడు చేయమని చెప్పలేదు కదా. అందుకే మన పూర్వీకులు ఏం చెప్పారంటే, ఏం చేశారంటే చాలా విషయాలు రహస్యంగా పెట్టారు,
కానీ దాంట్లో ఆ విషయాలను కూడా వేదంలో పొందుపరిచారు కదా!
ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు మహాభారత యుద్ధం ఎలా జరిగింది? మహాభారత యుద్ధం ఎందుకు జరిగింది? హింసే కదా, కొన్ని లక్షల మంది చచ్చిపోయారు, హింసే కదా.
ఓకే.
చెడు అంటారా మంచి అంటారా?
చెడు లేనిదే మంచి రాదంటారా?
చెడు ఉంటేనే మంచికి విలువ ఉంటుంది.
హ్మ్.
అలాగని చెడు ఉండాలని నేను చెప్పట్లేదు. చెడు నాణ్యానికి రెండు వైపులా ఉన్నట్టే మంచి చెడు మిశ్రితమే ఈ లోకం యొక్క మనుగడ.
ప్రస్తుతం కలియుగంలో ఏది నడుస్తుందంటారు స్వామి?
కలియుగంలో మంచి కన్నా చెడు ఎక్కువ ఉంది.
అంటే ముందుగానే రాసుందా వేదాల్లో ఈ విధంగా?
వేదంలో ఎందుకు 400 సంవత్సరాల క్రితం బ్రహ్మంగారే రాశారు కదా కాలజ్ఞానం.
హ్మ్.
అందులో ఈ కలియుగంలో ఏ విధంగా చెడిపోతారో, ఏ విధంగా ధర్మభ్రష్టులు అవుతారో, ఏ విధంగా వినాశనం కొని తెచ్చుకుంటారో అంతా మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం చక్కగా పొందుపరిచారు.
హ్మ్.
అది అన్నీ 100% జరిగాయి. అంటే ఇప్పుడు 80% అయిపోయాయి, ఇంకా 20% మిగిలి ఉంది. అదంతా వినాశనమే మిగిలి ఉంది. అది మనం చూడగలము. మోస్ట్లీ ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా ప్రమాదాలు వచ్చే అవకాశాలు మన కాలజ్ఞానం పరిశీలిస్తే మనకు తెలుస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఇంకో వేదం గురించి చెప్పాలి. ఇంకో అధర్వ వేదంలో యంత్రము, మంత్రము, తంత్రము, నగరం, కోట, వాస్తు నిర్మాణం వచ్చాయనుకున్నాం. దాని తర్వాత ఏంటి? ప్రణవ వేదం. ప్రణవ వేదం పూర్తిగా ఖగోళ విజ్ఞానం అన్నమాట. దీనికి ఉపవేదము అర్థశాస్త్రం అంటాము. ఇది పూర్తి ఖగోళ విజ్ఞానం. ఇది కూడా 100% శిల్పమే.
హుహు.
ఇది రహస్యంగా ఉండిపోయింది, పబ్లిసిటీ అవ్వలేదు. ఈ 4 వేదాలు పబ్లిసిటీ అయ్యాయి. అంటే ఆఖరి వేదము ఎవరికి ఇవ్వబడలేదు.
ఆఖరి వేదం మీరు చెప్పినట్టు ఐదో వేదం.
ఎందుకంటే దీనిలో చాలా విలువైన సమాచారం ఉంది. ఈ సమాచారం ప్రజలకు వెళ్తే వీళ్ళు ఎక్కువ దుర్వినియోగం చేసే పరిస్థితి. ఇప్పుడు అథర్వణ వేదం ఒకటి ఇచ్చినందుకే మీరు చెప్పారు కాంట్రవర్సీలు, అంటే ఏంటి చెడు ఉంది ఎక్కువ అని. ఇది ఇస్తే దీన్ని ఉపయోగించుకుని ఇంకా చెడిపోయే అవకాశం ఉందని చెప్పేసి ఇది ఇవ్వలేదు అనమాట.
అంటే ఎక్కడా ఇవ్వలేదా?
ఒక్క విశ్వకర్మ వంశస్థుల్లో మధ్యలో మాత్రమే ఉండిపోయింది, ఇది వాళ్ళలో ఉండిపోయింది, కానీ ఇతరులకు ఇవ్వలే.
ఇది ఉంది.
విశ్వకర్మ వంశస్థులు అని చెప్తున్నాను కదా, ఏంటి వీళ్ళు విశ్వకర్మ అంటే పరమాత్మ అంటారు. పరమాత్మ వంశస్థులు అనేది ఇంకో వీడియోలో చెప్పుకుందాం.
అంటే ఇంతకుముందు మీరు మనిషి రూపేణ ఉంటారనేసి అన్నారు.
అవును, దేవతలు మనిషి రూపంలో ఉంటారు. పరమాత్మ తన రూపం, తనను పోలి ఉండే రూపాన్ని మనుషులుగా సృష్టించారని చెప్పుకున్నాం.
సో మీ సనాతన భారతదేశానికి ఆధార గ్రంథం ఏంటి అసలు ఉందంటారా?
ఆధార గ్రంథాలే వేదాలు. అవే కదా మనం ఎంతసేపు మనం చెప్పుకుంటున్నాము.
గ్రంథాలనే ఆధారంగా తీసుకోవాలా?
ఆ వేదాలు ఏవైతే ఉన్నాయో అవే మనకి సనాతన ధర్మానికి ఆధార గ్రంథాలు.
ఓకే.
తర్వాత ఇప్పుడు అందులో విజ్ఞానం ఉందండి, జ్ఞానము విజ్ఞానం ఉందండి. వేదంలో ఏముంది? జ్ఞానము విజ్ఞానం ఉంది. కనుక అవే ఆధార గ్రంథాలు అవుతాయి. సనాతన ధర్మానికి ఆధార గ్రంథాలు. దానిలో ఏముంది? మనుషులు చక్కగా విలాసవంతంగా, సుఖవంతంగా, ఆరోగ్యవంతంగా ఇతరులకు సేవ చేస్తూ ఒక ఆదర్శవంత జీవితం గడపడానికి ఆ వేదాలు దోహదపడతాయి. అందుకే వేదాలే ప్రామాణిక గ్రంథాలుగా మనం తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు స్వామి. చూసాం కదా, వేదాల్లో ఉన్నటువంటి విద్యకు సంబంధించినటువంటి విషయాలను, ధర్మ సందేహాలను స్వామివారు స్పష్టంగా చెప్పారు. Keep watching Suman.